హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్లో, సిటీ సెంటర్స్లో, అలాగే సిటీ సరౌండింగ్స్లో మనకి మంచి ప్రైమ్ ఏరియాస్లో two B H K flats, three B H K flats అనేవి ఫిఫ్టీన్ బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి పదిహేడు లక్షల నుంచి ఎనభై లక్షల వరకు ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో మంచి ప్రైమ్ ఏరియాస్ అనమాట అండి. ఆ ఏరియాస్లో ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేశాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏదన్నా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ పోరంకి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇందుట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ప్లింత్ ఏరియా అనేది లెవెన్ హండ్రెడ్ నైన్టీన్ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట. Car parking one twenty S F T అండి. కామన్ ఏరియా కింద సెవెంటీ ఎస్ఎఫ్టీ అనమాట. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా చాలా బాగుందన్నమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది ఉంది. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్స్ అనేవి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి లిఫ్ట్ కూడా ఉందండి, చూడొచ్చు మీరు. అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా ఉండవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అయితే వచ్చిందండి. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. దానికి కూడా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట అండి. అలానే హాల్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి క్లాస్ ఏరియా అనమాట. పోరంకి సెంటర్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది నలభై ఐదు యాభై అవ్వచ్చు, నలభై ఆరు అవ్వచ్చు, లేకపోతే యాభై దాకా కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఈ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరకు వస్తుంది అనమాట. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. బైక్ పార్కింగ్ ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ కూడా చేయించింది. హాల్ స్పేస్ బ్యాక్ సైడ్ మనకి కిచెన్ ఇచ్చారనమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. అదేవిధంగా బెడ్రూమ్స్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే మనకి అందమైన అపార్ట్మెంట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పద్నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది పదిహేను లక్షలు అవ్వచ్చు, పదిహేను లక్షల యాభై వేలు అవ్వచ్చు, పదహారు లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి లైవ్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో ఇది ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో చూస్తున్నారు కదండి, మంచి పాలిష్ వర్క్ తోటి చేశారనమాట. అలానే ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. హాల్ స్పేస్లో కూడా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో మా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో మనకి హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ఇరవై అవ్వచ్చు, ఇరవై ఒకటి అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ ప్రాపర్టీని స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ముప్పై మూడు పాయింట్ పదకొండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం పదహారు లక్షలు మాత్రమే. సో చూస్తున్నారు, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి నున్న వికాస్ కాలేజ్కి దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు మీరు ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ మనకి సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో చుట్టూ కూడా మనకి కారిడార్ స్పేస్ అనమాట ఇదంతా. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా చూడాలనుకుంటే ఈ ప్రాపర్టీని స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది పదహారు లక్షలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. అది పదహారు లక్షల యాభై వేలు అవ్వచ్చు, పదిహేడు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నున్న మీదుగా కన నూజివీడు వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. సో మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఆరు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియానే అనమాట. మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ప్లింత్ ఏరియా వచ్చేసి మనకి twelve hundred fifty two S F T ఇచ్చారండి. కామన్ ఏరియా కింద వన్ ట్వంటీ వన్ ఎస్ఎఫ్టీ ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. వన్ ఫార్టీ టూ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి యాభై మూడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు.
ఈ ఫ్లాట్ అనమాట అండి మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి పవర్ అనేది ఉండదు అనమాట అండి, కట్ చేస్తారనమాట. సో మనకి లైట్ ఫెయిల్యూర్ వల్ల సరిగ్గా కనబడట్లేదండి ఫ్లాట్ అనేది. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ కూడా ఇచ్చారండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించారనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఆరు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఆరు యాభై నుంచి ఇరవై ఎనిమిది అవ్వచ్చు, ముప్పై అవ్వచ్చు, దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, తప్పకుండా అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. సో దీంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ఇరవై ఒక్క లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. సో చూడొచ్చు మీరు ఇక్కడ, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఇది లిఫ్ట్ ఏరియా అనమాట. సో లిఫ్ట్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ, లిఫ్ట్ పక్కన వస్తుంది అనమాట అండి మనకి ఫ్లాట్ అనేది. సో ఈ ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. అలాగే ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సేఫ్టీగా ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి గేట్కి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఒక్క లక్ష అరవై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, ఇరవై రెండు లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై మూడు లక్షలు కూడా అవ్వచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని, అస్సలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్ ఏమి కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కానూరు ప్రైమ్ లొకేషన్లో మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. చుట్టూ ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. బందర్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. మనకి ఇటు ఎనికేపాడు వెళ్ళడానికి కూడా చాలా దగ్గరకు వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్లో.
సో మనకి ఇది అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం ఇరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఇది ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో కార్ పార్కింగ్ తోటి ఇంత తక్కువ బడ్జెట్లో రావడం, సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. సో చూస్తున్నారు కదా, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా ఉండవు అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద చూసుకుంటే మనకి సుమారుగా నలభై లక్షల దాకా వాల్యూ చేసిద్దండి ఈ ప్రాపర్టీ అనేది. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఈ ఫ్లాట్ అనమాట అండి సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ ఇక్కడ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. సో పక్కనే మనకి ఐరన్ గేట్ కూడా ఉందండి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. సో ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట. అది ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై తొమ్మిది లక్షలు అవ్వచ్చు, ముప్పై లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని, అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. డాబా కొట్ల సెంటర్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీని టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు, డైనింగ్ స్పేస్ ఉంది, అలానే మాస్టర్ బెడ్రూమ్, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేశారు కాబట్టి ఇలా ఉందండి. ప్రాపర్టీ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. గోడలకి పవర్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో న్యూ అపార్ట్మెంట్ అనమాట అండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో చూడొచ్చు మీరు, అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై రెండు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ఆక్షన్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ఇరవై రెండు లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై మూడు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని
తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి.
సో మనకి ఇది ప్రసాదంపాడు వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది ఫోర్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కామన్ ఏరియా కింద త్రీ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ కింద వన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద అరవై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, న్యూ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. హాల్ స్పేస్ కానీ, bedroom space, kitchen space, dining space అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. సో మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించలేదన్నమాట, అదొకటి మనం చేయించుకోవాల్సి వస్తుందండి. మిగతా వర్క్ అంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే అరవై ఐదు లక్షల పైన వాల్యూ చేసిద్దండి. కానీ ఒక ఆఫర్ ప్రైస్ కింద మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి వేలంపాటలో యాభై లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి ఆక్షన్. అది యాభై ఒకటి అవ్వచ్చు, యాభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి బిగ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట, కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. కామన్ ఏరియా కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కార్ పార్కింగ్ కింద వన్ సెవెంటీ టూ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేరు నలభై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో మీరు కబోర్డ్ వర్క్ అన్నీ కూడా చేయించున్నాయండి. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్, డైనింగ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ఆక్షన్లో నలభై రెండు లక్షల యాభై వేలు అవ్వచ్చు, నలభై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చిందనమాట. కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. కామన్ ఏరియా కింద టూ సెవెంటీ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. అలానే కార్ పార్కింగ్ కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇస్తున్నారు అనమాట. సో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చు, ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది.
సో ఏరియా పరంగా కూడా మంచి అఫీషియల్ ఏరియా అనమాట గొల్లపూడి అనేది. సో ఇదంతా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట అండి. లిఫ్ట్ ఉంది, అలానే కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ముప్పై లక్షల నుంచి ముప్పై లక్షల యాభై వేలు అవ్వచ్చు, ముప్పై ఒక లక్ష అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి తప్పకుండా. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందండి. విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో గేటు చుట్టూ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఇది యనమలకుదురు పోలీస్ కాలనీలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. ఇది పక్కన మనకి డైనింగ్ స్పేస్, రెండు బెడ్రూమ్స్, కిచెన్ స్పేస్ కూడా అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై రెండు లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై మూడు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి తప్పకుండా. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సెకండ్ ఫ్లోర్లో వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది మనకి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కింద పద్దెనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. స్లైడింగ్ కబోర్డ్ డోర్స్ తోటి అన్నీ కూడా చేంజ్ ఉన్నాయండి. బాత్రూంలో కూడా మనకి పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో మనకి బైక్ పార్కింగ్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇరవై రెండు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. సో ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి మురళీనగర్ అనేది ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో మనకి గ్రూప్ హౌస్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఫ్లాట్ అనమాట ఇది. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది కేవలం ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీని ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట. సో లిఫ్ట్ సౌకర్యం ఉంది. సో మనకి ఈ ఫ్లాట్ అనమాట అండి, ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ గేట్ కూడా ఇచ్చారనమాట. చుట్టూ కూడా వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. కేవలం ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ చేయించారు, సీలింగ్ వర్క్, అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. మంచి పెయింటింగ్ వర్క్ కూడా ఇచ్చారనమాట అండి. So ready to move flat అనమాట ఈ ప్రాపర్టీ అనేది.
సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఇక్కడ ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఒక్క లక్ష యాభై వేలు అవ్వచ్చు, ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, తప్పకుండా అస్సలు మిస్ చేసుకోమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లోనే కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం పదిహేడు లక్షల నలభై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనం చూసుకుంటే థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సిక్స్ సెవెంటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. కేవలం పదిహేడు లక్షల నలభై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల ఫిజికల్గా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో రిజర్వ్ ప్రైస్ అనమాట అండి పదిహేడు లక్షల నలభై రెండు వేలు అనేది ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది పద్దెనిమిది లక్షలు అవ్వచ్చు, పద్దెనిమిది లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ప్రాపర్టీని, అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చు మీరు, చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారు, సెట్ బ్యాక్స్ ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మనకి బందర్ రోడ్డు కూడా చాలా దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం ఇరవై మూడు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ఇరవై మూడు ఇరవై నుంచి ఇరవై మూడు యాభై అవ్వచ్చు, లేకపోతే ఇరవై నాలుగు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఐదు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అలా అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి.
సో చూడొచ్చు. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఇండిపెండెంట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే అరవై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది two thousand five hundred S F T వస్తుందండి. మనకి కామన్ ఏరియా కింద ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. Car parking two hundred S F T అనమాట. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ గ్రూప్ హౌస్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది సెమీ ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఇలానే మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. సో మనకి ఈ విధంగా ప్రాపర్టీసే మనకి దగ్గర దగ్గర కోటి రూపాయల పైన వాల్యూ అనేది ఉందండి కంప్లీట్ అవ్వకుండానే. అలాంటిది మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద కేవలం ఎనభై లక్షల నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. మనం తీసుకున్న తర్వాత అందరూ మాట్లాడుకుని చేయించుకోవాల్సి వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో లోపల అన్నీ కూడా బెడ్రూమ్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ కానీ అన్నీ కూడా చాలా పెద్ద సైజ్ వస్తాయండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే two thousand five hundred fifty S F T వస్తుంది అనమాట. సో మనకి త్రిబుల్ బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వస్తాయి అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఎనభై లక్షల నాలుగు వేల ఆర్పీ ప్రైస్ నుంచి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. అది ఎనభై ఐదు లక్షలు అవ్వచ్చు, దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మరియు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకి విజయవాడలో best fifteen bank auction properties అనమాట అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్. ఇందులో మీకు ఏ ఫ్లాట్ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. అవి కూడా ఓపెన్ చేసి చూడొచ్చు అనమాట. ఓకే అండి, thank you.